సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం మాచినపల్లి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో తల్లిదండ్రుల మీటింగ్ జరపబడినది. ఉపాధ్యాయులు పిల్లల గురించి తల్లిదండ్రులకు కొన్ని సూచనలు చేయడం జరిగింది. పిల్లలు మా దగ్గర కంటే ఎక్కువసేపు మీ దగ్గర ఉంటారు కాబట్టి పిల్లలు ఇంటికి రాగానే ఈరోజు ఏం హోంవర్క్ చేసినారు, సరిగా చదువుతున్నాడా లేదా అని ఖచ్చితంగా తనిఖీ చేయాలి. మేము సరిగా చెప్పకపోతే మా దగ్గరకు వచ్చి మమ్మల్ని అడిగే హక్కు తల్లిదండ్రులుగా మీకు ఉంటుందని, పిల్లగాని ప్రవర్తన, చదువు దేని గురించి అయినా మమ్మల్ని సంప్రదించవచ్చు అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో H M Rajireddy, teachers Chandrasekhar, B Madhukar, తల్లిదండ్రులు ఎం అశోక్, ఎం ప్రమీల, ఎం శంకర్ గౌడ్, ఎం స్వామి మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ తీసుకోవడం జరిగింది. నాకు ఇక్కడ దగ్గర ఉండే రాయపోలు, వడ్డేపల్లి, రామారము, గజ్వేల్ లోకల్లో ఉండే నా ప్రమోషన్.
దానికి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇప్పటి నుంచి మీ పిల్లలను ఇరెగ్యులర్ కాకుండా సకాలంలో రెగ్యులర్గా వచ్చే విధంగా, మరి ఈ పాఠశాలలో చెప్పిన విషయాలను మీరు ఇంటి వద్ద వాళ్ళను హ్యాండ్ రైటింగ్ కానీ రీడింగ్ వర్క్ కానీ ప్రాక్టీస్ చేసే విధంగా మీరు చర్య తీసుకోవాలని, మీ పిల్లలను కూడా మరి సమయపాలనకు పంపించాలని, మీ పిల్లలు ఏమన్నా ఇర్రెగ్యులర్గా ఉంటే రెగ్యులర్గా పంపించే విధంగా, వాళ్ళు చదవకపోయినా ఏమన్నా వెనుకబడితనం ఉంటే వా ఆ పేరెంట్స్ మాకు ఎంబడే ఇన్ఫర్మేషన్ చేస్తే వాళ్ళ పైన మేము ఎంబడే వాళ్ళ యాక్షన్ ప్లాను మేము తయారు చేసుకొని వాళ్ళని ఎట్లా ఎట్లా సిస్టంలో పెట్టాలని మేము దాన్ని మేము చొరవ తీసుకుంటామని హామీ ఇస్తూ, ఒకటి ఈ టాయిలెట్ విషయం డిస్కషన్ అయింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే మెయింటెనెన్స్ ఎవరు లేరు. అది ప్రస్తుతం అయితే గత సంవత్సరం లెక్కనే గ్రామ పంచాయతీల్లో చేయాలి. ప్రస్తుతం ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేంత వరకు, అమ్మాదర్శ కమిటీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చేంత వరకు పాత.